మన ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తయారు చేస్తోన్నది పుదీనా చట్నీ. ఈ చట్నీని మీరు idli, dosa, చపాతీ, రైస్ బాత్ లేదా అన్నంతో కూడా వడ్డించవచ్చు. అందుకోసం కావలసిన పదార్థాలను చూద్దాం. బాగా కడిగిన ఒక ముడి పుదీనా ఆకులు, కొద్దిగా కరివేపాకు మరియు కొత్తిమీర, 3 హరిమిరపకాయలు, రుచికి సరిపడే ఉప్పు, ఒక స్పూన్ మినపప్పు మరియు అర స్పూన్ జీలకర్ర, ఒక మధ్యస్థ పరిమాణం ఉల్లిపాయను చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఒక స్పూన్ ఉమ్మిపిండి, నీటిలో నానబెట్టిన కూడా బాగుంటుంది లేదా నేరుగా వేసినా పర్వాలేదు. ఒక కప్పు కొబ్బరి తురుము మరియు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి. తయారు చేసే విధానం: ఒక పాన్లో ఒక స్పూన్ నూనె వేసి వేడి చేయండి. నూనె వేడైన తర్వాత మినప్పప్పు మరియు జీలకర్ర వేసి పప్పు బాగా బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. తర్వాత ఉల్లిపాయ, హరిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి వేసి ఉల్లిపాయ బాగా ఉడికే వరకు వేయించాలి. మీరు వెల్లుల్లి ఉపయోగించకపోతే పారవేయవచ్చు. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, చివరగా పుదీనా ఆకులు వేసి ఆకులు తక్కువయ్యే వరకు మరియు మచ్చిక వాసన పోయే వరకు బాగా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లబడే వరకు వదిలేయండి. చల్లబడిన తర్వాత మిక్సీలో వేసి కొబ్బరి తురుము, నానబెట్టిన ఉమ్మిపిండి మరియు రుచికి తగినంత ఉప్పు వేసి ఇష్టం ఉంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మిక్సీలో బాగా గ్రైండ్ చేయండి. ఎక్కువ నీళ్లు వేయకండి, అది నీరగా లేదా ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు పుదీనా చట్నీ సిద్ధమైంది. మీరు తాలింపు వేసి టిఫిన్ లేదా భోజనంతో వడ్డించవచ్చు. ఈ చట్నీని 2 నుండి 3 రోజులు ఫ్రిజ్లో ఉంచుకోవచ్చు. తాలింపు ఎలా చేయాలో తెలుసుకోవాలంటే కామెంట్లో చెప్పండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.